హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా భారీ శుభవార్త, కేంద్ర ప్రభుత్వం నుంచి మరో కొత్త పథకం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త పథకం ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కొత్త పథకాన్ని అమలు చేయనుంది. ఇప్పటి వరకు ఈ వర్గంలో పనిచేసే కార్మికులకు ఎలాంటి ఉద్యోగ ప్రయోజనాలు లేదా సామాజిక భద్రత అందుబాటులో లేకపోవటం తెలిసిందే. ఇక గిగ్ వర్కర్లు అనేది స్వతంత్ర కాంట్రాక్టర్లుగా లేదా స్వయం ఉపాధి చేసుకుంటూ నిర్దిష్ట ప్రాజెక్టులు లేదా డిమాండ్ ఆధారంగా సేవలు అందించే వర్గాన్ని సూచిస్తుంది. ఈ వర్గంలో ఈ కామర్స్ డెలివరీ ఏజెంట్లు, క్యాబ్ డ్రైవర్లు, ఫుడ్ డెలివరీ బాయ్స్, అలాగనే ఫ్రీలాన్సర్లు, సాంకేతిక సేవల ప్రొఫెషనల్స్ మొదలైన వారు ఉంటారు. ఇక కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా ఇటీవల మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థలో ఈ కామర్స్ సేవా రంగంలకు మరింత ప్రోత్సాహం ఇచ్చేలా గిగ్ వర్కర్లకు ప్రయోజనాలు కల్పించే పథకాన్ని రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం కింద వర్కర్లకు ఆరోగ్య బీమా, పెన్షన్ వంటి భద్రతా విధానాలు కల్పించే అవకాశం ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 70 లక్షల మంది గిగ్ వర్కర్లు ఉన్నారని అంచనా వేస్తున్నారు. ఇక గిగ్ వర్కర్ల ప్రాధాన్యం: గత కొంతకాలంగా గిగ్ ప్లాట్ఫారం ఉద్యోగులు భారతదేశంలో అమితంగా పెరుగుతున్నాయి. నైపుణ్యాలు, డిజిటల్ టెక్నాలజీ పెరగడంతో ఆన్లైన్ ప్రాతిపదికన సేవలను అందించే వారి సంఖ్య ఎక్కువవుతుంది. ఫుడ్ డెలివరీ యాప్ల నుండి క్యాబ్ సేవల వరకు ఈ రంగంలో పనిచేసే వ్యక్తులు సౌకర్యవంతమైన సేవల కోసం నిరంతరం కష్టపడుతున్నారు. అయితే అలాంటి ఉద్యోగాల్లో సాధారణ ఉద్యోగులకు లభించే పింఛన్, పిఎఫ్, బీమా, సెలవులు వంటి ప్రయోజనాలు అందుబాటులో లేవు. ఇక ఈ కొత్త పథకం అమలుతో గిగ్ వర్కర్లకు పర్యావరణ అనుకూలంగా ఉద్యోగ భద్రత ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ పథకంలో గిగ్ కార్మికులు ఉద్యోగ సంబంధిత ప్రయోజనాలు పొందటమే కాకుండా వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్య భద్రత కల్పించే అవకాశం అయితే ఉంది. ఈ పథకం ద్వారా గిగ్ వర్కర్ల జీవన ప్రమాణాలు మెరుగుపడటమే కాకుండా వారు తమ పనిపై మరింత నమ్మకంగా పనిచేయగలరు. ఇక ఇతర వృత్తులతో పోలిస్తే గిగ్ ఉద్యోగులు చాలా అనిశ్చితి వాతావరణంలో ఉంటాయి. పనిలో స్థిరత్వం లేకపోవటం, ఆధునిక ఉద్యోగాలకు సరిపడే భద్రత లేకపోవటం, ఆరోగ్య బీమా మరియు సామాజిక భద్రత లేనివి గిగ్ కార్మికులు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు. ముఖ్యంగా కరోనా మహమ్మారి సమయంలో ఈ వర్గం ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతింది. ఈ కొత్త పథకం అమలు గిగ్ వర్కర్ల జీవన విధానంలో మైలురాయిగా నిలుస్తుంది. ప్రభుత్వం తీసుకువస్తున్న ఈ విధానం ద్వారా గిగ్ వర్కర్లు తమ జీవనోపాధిపై భద్రతను పొందుతారు. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థకు నూతన శక్తిని ఇచ్చే మార్గాన్ని సృష్టిస్తుంది. ఇక ఇంటి నుంచి బైక్ తీసి ఉపాధిలో భాగంగా నిమిత్తమైన ఈ వర్కర్స్కు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇక ఆ సమయంలో ఆదుకునేవారు ఉండరు. కనీస బీమా సౌకర్యాలు కూడా అతడికి ఆ కంపెనీ కల్పించదు. ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న ఈ కొత్త పథకం ద్వారా వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది.